మేమైతే మా ఊరు ఎమ్మెల్యే గారు మొత్తం అందరూ పవన్ కళ్యాణ్ గారి గారి నుంచి మేము ఓట్లు వేయడం జరిగింది. మా అటుకులుగా వేస్తాం ఓట్లు అయితే. పవన్ కళ్యాణ్ గారిని మేము దృష్టిలో పెట్టుకుని మేము మాట్లాడుతున్నాం. ఆయన దిగాలి, మాకు రంగంలో దిగాలి. ఆయన వస్తేనే మాకు న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ సార్, మీరే మాకు న్యాయం చేయాలి, మీరే చేస్తారు. మేము ముందుకు నడుస్తున్నాం. మాకు ఎవరు కూడా మాకు ఎవరు కనిపించలేదు. మీరు రావాలి, మీరు రావాలి, మీరు రావాలి, మాకు న్యాయం జరగాలి. మా మత్స్యకారులు చాలా పేదరికంగా బ్రతుకుతున్నారండి. అసలు కనీసం తినడానికి తిండి లేని పరిస్థితి మాకు. చాలా గోసాడుతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా మాకు స్పందన చేయాలి. మాకు సముద్రంలో కూడా చేపలు చిన్న ప్రాణాలు అంటే చనిపోతున్నాయి, కలుషితం అయిపోయింది. ఆ నీరు కూడా వాటర్ అంతా కలుషితం అయిపోతే అవి ఎలా బ్రతుకుతాయండి? మాకు ఎలాగ జీవనం మాకు జరుగుతుందండి? మీరందరూ మాకు న్యాయం చేయాలని, మీ అధికారులందరూ ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాము.
రోజు మేము తిండి తిప్పలు లేకుండా వచ్చి మేము చాలా మరి ఉన్నాం. మరి మీరు ఒకసారి అధికారులు వచ్చి ఒకసారి మా వైపు చూడండి. మరి అలాగే మా మత్స్యకారులు కూడా చాలా మరి మరి ఏది ఆహారం లేక చాలా బాధపడుతున్నారు. దాంతో ఏంటంటే మాకు వాట్ లేదు. మరి మా మత్స్యకారులు బ్రతికేది సముద్రం మీద బ్రతుకుతున్నాం కాబట్టి మరి మీరందరూ కూడా మీరు స్పందించండి బాబు. డిప్యూటీ సీఎం గారు ఒకసారి స్పందించండి బాబు, మా బాధ ఆలకించండి బాబు. ఒకసారి రండి బాబు.
మరి బాధ ఏంటంటే అలాగే మరి వేటకి వెళ్ళాలంటే మరి 20,000 30,000 డీజిల్ పెట్టి వెళ్తున్నాం. ఆ డీజిల్ అయిపోవడం వస్తుంది. అలాగే ఆ అడవి వేట ఇది స్మెల్ భరించలేకపోతున్నాం. ఒక్క రోజు వేటకెళ్తే అలాగే మరి ఎన్ని దినాలు పెట్టి దెబ్బలు 8 నెలలు పెట్టి మా ఇంటికాడే అభివృద్ధి ఏ పని చేసుకోవాలన్నా మాకు పని చేయడానికి మాకు ఏం తెలియదు. బయటికి వెళ్ళి ఏ పని చేసుకోవాలంటే చేసుకోలేక అవ్వదు. అలాగే చేపలు పెట్టడానికి దారి లేదు. ఈ రోజుని మా పిల్లలు తెచ్చుకున్నాం, కొత్త కొనుక్కున్నది కానీ దారి లేకపోతుంది. బాగున్నాయి. వారికి రావాల్సిందిగా మాకేదో సొల్యూషన్ చేయవలసిందిగా కోరుతున్నాం.
మరి
అనేసి
ప్రతి
వచ్చే వరకు కూడా మేమందరూ ఏపీ అందరైనా సరే భోజనాలు కూడా లేకుండా వారి పిల్లలు అందరూ కూడా రోడ్డు మీద కూర్చొని వచ్చారు. ఇంకా వచ్చే వరకు కూడా
గర్భ శోకం తీయమని, మా మత్స్య సంపద మాకు కావాలి, మా బతుకు లేవని చెప్పి మేము చెప్తున్నాం తప్పితే ఇది రోడ్డు ఎక్కని చెప్తే ఆకలి పోతాం. మాకేదో కంపెనీల నుంచి డబ్బులు కావాలని కాదు. చాలా మీడియాలు ఇప్పుడు వీడియోలు చూసి కుర్రోళ్ళు ఫోన్ చేస్తున్నారు, డబ్బులు ప్యాకేజీ కావాలన్నట్టుగానా వాళ్ళ డబ్బులు అడుగుతున్నారు అన్నట్టుగా చెప్పుతున్నారంటే మీడియాలోని. దయచేసి మీడియా సోదరులు మా ఆకలి బాధ గురించి మా సముద్రాన్ని మా గర్భాన్ని కాపాడతారని, ఫ్యాక్టరీలు తీసేసి కొద్దిగా మా ఆటగాళ్ళు మత్స్యకాళ్ళు జాతి అంతరించకుండా బతికింటారని చెప్పి మేము సముద్ర పాటు వాళ్ళు లేదు కాబట్టి సంపద పెంచేలాగా గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుందని మేము దీన్ని ఒక ధర్నాగా రోడ్డు ఎక్కని చెప్తే ఏదో కంపెనీ కూడా వచ్చి మాకు డబ్బులు ఇస్తారని కాదు. అటువంటి కొద్ది అవాస్తవాల్ని కొద్దిగా మీడియాలో చూపించకండి. మా మత్స్యకార సోదరులు బాధని, ఆకలి బాధని మీరు తెలుసుకుంటారని మీ అందరికీ కూడా చేతులెత్తి మత్స్యకారుల సోదరులు మా మత్స్యకార జాతి తరపు నుంచి మీకు వినిపించుకుంటున్నాం.